కొత్త ఏడాది Telugu చిత్రసీమ ఓ నూతన హీరో సినిమాతో ప్రారంభమైంది. ఆ చిత్రమే గాయని సునీత తనయుడు ఆకాష్ హీరోగా పరిచయమవుతున్న సర్కారు నౌకరి. దర్శకుడు రాఘవేంద్రరావు నిర్మించిన చిత్రం కావడం, ప్రచార చిత్రాలు ఆసక్తి రేకెత్తించేలా ఉండడంతో ఈ సినిమాపై కాస్త అంచనాలు ఏర్పడ్డాయి. మరి ఈ చిత్ర కథేంటి, ప్రేక్షకులు ఎలాంటి అనుభూతిని కలిగించింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే మహబూబ్నగర్ కొల్లాపూర్కు చెందిన కుర్రాడు గోపాల్ మన ఆకాష్. అతడికి తల్లిదండ్రులు లేరు. కష్టపడి ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తాడు. ఈ క్రమంలో తన సొంత మండలానికి హెల్త్ ప్రమోటర్గా వస్తాడు. ఎయిడ్స్ అవగాహన కల్పించడం, ఊరూరా తిరిగి కండోములు పంచడం అతని పని. తన ఫ్రెండ్ సహాయంతో పెద్దల్ని ఒప్పించి సత్య భావనను పెళ్లి చేసుకుంటాడు. ఆరంభంలో తన భర్తది సర్కారు నౌకరిని సత్య ఎంతో పొంగిపోతుంది. కానీ ఆ తర్వాత అతను చేసే పని తెలిసి అసహించుకోవడం మొదలు పెడుతుంది. కండములు పంచుతున్న గోపాలను ఊరు వాళ్ళంతా రకరకాలుగా హేళన చేయడమే కాక వాళ్ళ కుటుంబాన్ని అంటరాని వాళ్ళుగా చూడటమే దీనికి కారణం. దీంతో ఆ అవమానాలు తట్టుకోలేక భర్తను ఆ ఉద్యోగం మానేయమని పోరు పెడుతుంది. కానీ దానికి గోపాల్ అంగీకరించకపోవడంతో సత్య పుట్టింటికి వెళ్ళిపోతుంది. మరి ఆ తర్వాత ఏమైంది? తన ఉద్యోగం కోసం గోపాల్ భార్యను కూడా ఎందుకు కాదనుకున్నాడు? ఊరి వాళ్ళు హేళన చేస్తున్నా హెల్త్ వర్కర్గానే ఎందుకు పనిచేయాలనుకున్నాడు? ఎయిడ్స్ను నియంత్రించేందుకు అతను ఎలాంటి ప్రయత్నాలు చేశాడు? ఈ క్రమంలో ఎదుర్కొన్న సవాళ్ళేంటి? అసలు అతని గతమేంది అన్నది మిగతా కథ తెరపై చూడాల్సిందే. మరి సినిమా ఎలా సాగుతుందంటే, కొల్లాపూర్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన కొన్ని వాస్తవ సంఘటనల్ని ఆధారంగా చేసుకుని దర్శకుడు ఈ కథ సిద్ధం చేసుకున్నాడు. అప్పట్లో ఎయిడ్స్ మహమ్మారి విస్తృతంగా ఉండేది. బతుకుదెరువు కోసం విదేశాలకు వెళ్ళిన వాళ్ళలో చాలామంది పెద్ద రోగంపై అవగాహన లేక దాన్ని బారిన పడి మృత్యువాత పడ్డారు. ఇక మరోవైపు గ్రామాల్లో ఎయిడ్స్ వ్యాధితో మరణించిన కుటుంబాలను వెలివేయడం, వ్యాధి పట్ల అవగాహన కల్పించే హెల్త్ వర్కర్లను చిన్నచూపు చూడటం కూడా బాగా కనిపించేది. ఈ పరిస్థితులకు నటించిన సర్కారు నౌకరీలో కళ్ళ కట్టినట్టు చూపించారు. నిజానికి ఇలాంటి కథతో ప్రేక్షకుల్ని రెండున్నర గంటలు థియేటర్లో కూర్చోబెట్టాలంటే దాన్ని షుగర్ కోటింగ్ వేసి కమర్షియల్ అంగులతో చెప్పక తప్పదు. ఇదే సర్కారు నౌకరీలో కనిపించదు. ఫలితంగానే తెరపై సినిమా చూస్తున్న ప్రేక్షకుడికి ఇది ఒక ఆర్ట్ ఫిల్ములా, ప్రభుత్వం తరపున తీసిన ఎయిడ్స్ ప్రచార చిత్రంలా తోస్తుంది. గోపాల్ పెళ్లి ఎపిసోడ్తో ఈ సినిమా ఆసక్తికరంగానే మొదలవుతుంది. అతను ఊళ్ళలో ఏర్పాటు చేసిన డబ్బాల్లో కండోములు వేయడం, ఈ క్రమంలో అధికారులు ఊరి వాళ్ళ నుంచి తమ ఎదుర్కొనే సమస్యలు అవేంటో తెలియక పిల్లలు వాటిని బుడగల్లా చేసుకుని ఆడుకోవడం వంటి సన్నివేశాలు నవ్వులు పంచుతాయి. సత్యకు తన భర్త చేసే పని తెలిసినప్పటి నుంచి కథలో సంఘర్షణ మొదలవుతుంది. ఇక ద్వితీయార్థానికి వచ్చేసరికి సినిమాలో నాటకీయత మరింత ఎక్కువవుతుంది. కొల్లాపూర్లో ఎయిడ్స్ వ్యాధి ఎక్కువై వరుస పరిణామం, వరుస మరణాలు, ఈ క్రమంలో గోపాల్ తన మిత్రుల్ని కూడా కోల్పోవడం, ఇంకా గోపాల్ గతం, పతాక సన్నివేశాలు తను చెప్పే సంభాషణలు కాస్త మనసును హత్తుకునేలా ఉంటాయి. అయితే ఈ కథనమంతా పాత చిత్రాల తరహాలో మరి మెలో డ్రామాలా సాగడం, మగింపు ఊహలకు అందే విధంగా ఉండడం ప్రేక్షకులు అంతగా రుచించకపోవచ్చు. ఇక పల్లెటూరు కుర్రాడిగా గోపాల్ పాత్రలో చాలా సహజంగా కనిపించాడు. ఆద్యంతం భావోద్వేగ భరితమైన నటన కనబరిచాడు. సత్య పాత్రలో భావన చక్కగా ఒదిగిపోయింది. ఊరి సర్పంచ్ పాత్రలో తనికెళ్ల భరణి నటించారు. ఆయన ఆయన అనుభవాన్ని దర్శకుడు సరిగా ఉపయోగించుకోలేకపోయాడు. ఆ పాత్రను ఏదో అలంకారప్రాయంగా మార్చుకున్నారు. బలగం సుధాకర్ రెడ్డి, సాహితీ దాసరి, మహాదేవ్ తదితరుల పాత్రలు పరిధి మేరకు ఉంటాయి. దర్శకుడు ఎంపిక కథ ఈ తరానికి పెద్దగా కనెక్ట్ కాకపోవచ్చు. అయితే ఆయన తను అనుకున్న కథను నిజాయితీగా తెరపై చూపించే ప్రయత్నం చేశాడు. దానికి కాస్త వినోదం, కమర్షియల్ అంగులు జోడించి ఉంటే ఫలితం వేరుగా ఉండేది. తొంభైల వాతావరణాన్ని చక్కగా తెరపై ఆవిష్కరించగలిగాడు. పాటలు పెద్దగా ఆకట్టుకోవు. నేపథ్య సంగీతం పర్వాలేదనిపిస్తుంది. నిర్మాణ విలువలు కథకు తగ్గట్లుగా ఉన్నాయి.
ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే కథ నేపథ్యం, అక్కడక్కడ వచ్చే కొన్ని ఫన్నీ సీన్స్, కథలోని భావోద్వేగాలు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే కథని నడిపించిన తీరు, ప్రథమార్థంలో కొన్ని సన్నివేశాలు, ముగింపు. చివరిగా సర్కారు నౌకరి ప్రయత్నం మెప్పించేదే కానీ అలరించేది మాత్రం కాదు. విన్నారు కదా review ని. మీకు ఎలా అనిపించిందో ఈ review ను విని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.